ఏపీలో మహిళలకు శుభవార్త, కొత్త విధానంలో కార్యాచరణ. సో ఆర్థిక సాయం కూడా, మహిళా ఉపాధికి సంపూర్ణ సహకారం. సో మీరు చూసుకున్నట్లయితే మహిళల స్వయం ఉపాధి దిశగా అడుగులు వేసేందుకు ప్రభుత్వ పరంగా సంపూర్ణ సహకారం అందిస్తామని పౌర సరఫరా శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. సో ఈయన ఏం చెప్తున్నారంటే పెన్షన్ల పంపిణీ అయితే జరిగింది కదా, అందులో భాగంగా సందర్భంగా మాట్లాడుతూ విస్తరాకులు కుట్టుకుని జీవనం సాగిస్తున్న ఒంటరి మహిళల సామ్రాజ్యంలో ఇక్కడ మంత్రి మాట్లాడారన్నమాట.
అందులో ఒక సేమియా వేసుకెళ్ళు. చూడు,
సామ్రాజ్యంతో పెన్షన్ 4000 అందిస్తున్నాం, సంతోషమైన కుటుంబం ఆదాయ మార్గం ఏమిటి తదితర ప్రశ్నలు అయితే అడిగారు.
బాగాలేదు.
మహిళ బదులిస్తూ పెరిగిన ధరలతో కుటుంబ పోషణ కష్టంగా మారింది, విస్తరాకులు కొట్టుకుని కుటుంబం పోషణ చేస్తున్నాం, రోజుకు 100 నుంచి 200 వరకు ఆదాయం మాత్రమే వస్తుంది, తగినంత పెట్టుబడి లేదు, కుమార్తె MBA మొదటి సంవత్సరం చదువుతుంది అని తెలిపారు.
కవర్లు అట్టాలి, కవర్లు అట్టలేదు.
దీనిపై మంత్రి స్పందిస్తూ మరికొందరు మహిళలతో కలిసి కుటీర పరిశ్రమ ఏర్పాటుకు సమాయత్తం కండి, 10 లక్షల వరకు ఆర్థిక సాయం అందించే దిశగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అంటే మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలు మ్యాక్సిమం వారు వ్యాపారాలు చేసుకోవడానికి ఒక 5 నుంచి ఒక 10 మంది వరకు కూడా గ్రూపుల కింద ఏర్పడి ఏదో ఒక వ్యాపారం చేసుకోవడానికి సిద్ధపడితే ఆయా డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉన్నాయో వారు ఆ మహిళలందరూ కూడా డ్వాక్రా సంస్థల ద్వారా బ్యాంకుల ద్వారా 10 లక్షల వరకు లోన్ అయితే ఇప్పిస్తామని, అందులో వడ్డీ కూడా లేకుండా మ్యాక్సిమం తక్కువ వడ్డీకి ఇప్పిస్తామని చెప్పేసి నేనైతే తెలియజేయడం జరిగిందనమాట.
రేట్ ఎంత?
సో ముఖ్యంగా అంటే డ్వాక్రా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతుంది, 10 లక్షలు ఇచ్చేందుకు వ్యాపారాలు చేసుకునే వారికి.
మనది కదా. కోడి మీద అందులో ఒక సేమియా వేసుకెళ్ళిపో.
సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అనమాట. తొందరలో దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేయాలి ఏంటనేది కూడా అప్డేట్ వచ్చిన వీడియో రూపంలో అందిస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సేమియా.